భయ్యా, మన చీరాలలో ఉంటూ ఇక్కడ టిఫిన్స్ తినకుండా ఉంటే మీ లైఫ్ లో మంచి యూనిక్ టేస్ట్ ని మిస్ అయినట్లే. హలో ఫ్రెండ్స్, నేను మీ సాఫ్ట్వేర్ సన్నీ. లేట్ చేయకుండా ఇప్పుడే ఫోన్ పక్కన పెట్టేసి అర్జెంట్ గా ఎంజీసీ క్యాంటీన్ కి అయితే వచ్చేయండి. భయ్యా, చీరాలలో మంచి tasty tiffins చాలా చోట్లనే దొరుకుతాయి. కానీ ఎంజీసీ క్యాంటీన్ లో ఉండే రైస్ పొంగల్ మాత్రం ఇక్కడ బ్రాండ్ అనే చెప్పాలి. ఈ క్యాంటీన్ ఇప్పటి రోజులో ఫేమస్ అయింది కాదు. 36 ఏళ్ల అనుభవంతో మన ఎంజీసీ మార్కెట్ లో ఈ canteen still same taste maintain చేస్తున్నారు. భయ్యా, మీలో ఎంతమందికి ఈ ప్లేస్ గురించి తెలుసో కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఫుడ్ లవర్స్ ఎవరున్నారో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. దీంతో పాటు మన Software Sunny Vlogs అని యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కూడా సపోర్ట్ చేయండి భయ్యా. నేను వెళ్ళేసరికి రైస్ పొంగల్ అయితే అయిపోయిందంట. ఇంకా లేట్ చేయకుండా ముందుగా వేడి వేడి సాంబార్ లో ఇడ్లీ వడ కలిపి తీసుకున్నాను. అబ్బా, ఆ సాంబార్ లో డిప్ చేసి తింటుంటే మౌత్ లో మెల్ట్ అయిపోయాయి భయ్యా. టేస్ట్ అయితే KCPD అనే అనాలి. ఇంకా దీంతో పాటు పూరి కూడా ఆర్డర్ చేశాను. ఆ వేడి వేడి పూరిలో స్పైసీ కర్రీ అలానే చట్నీతో కలిపి తింటుంటే చాలా బాగుంది భయ్యా. ఇంకా పూర్తిగా అవ్వలేదు భయ్యా తినడం. ఈ పూరి తర్వాత మసాలా బోండా, దాల్ వడ రెండు కూడా ట్రై చేశాను. ఇక్కడ వీటి టేస్ట్ అయితే అచ్చం తెలుగు రుచుల్లాగా అదిరిపోయింది. ఎస్పెషల్లీ సాంబార్ తో తింటుంటే అబ్బో, ఆ సాంబార్ ని బకెట్లు బకెట్లు తాగేయాలి అనేలాగా ఉంది టేస్ట్. నేనైతే ఇక్కడ ఉన్న సాంబార్ కి ఫిదా అయిపోయాను భయ్యా. ఈ ఎంజీసీ క్యాంటీన్ అంటే మీ అందరి వర్షన్ లో Mahatma Gandhi cloth market canteen అనే మీనింగ్ మాత్రమే. కానీ నా వర్షన్ లో అయితే అలా కాదు. ఎం అంటే మ్యాడ్నెస్ క్రియేట్ చేసే టేస్ట్, జి అంటే గరం గరం టిఫిన్స్ తో డేని స్టార్ట్ చేసి, సి అంటే చీరాలలో క్రౌడ్ ని కంట్రోల్ చేయలేని క్యాంటీన్ అని అర్థం. ఈ క్యాంటీన్ లొకేషన్ వచ్చేసి మన చీరాలలో ఉన్న ఎంజీసీ మార్కెట్ కి వెళ్లి ఎంజీసీ క్యాంటీన్ అంటే ఎవరైనా చెప్తారు. భయ్యా, కడుపు నిండా టిఫిన్ తిన్నాక ఇంకా వేడి వేడి టీ అయితే ఆర్డర్ ఇచ్చేసాము. ఈ ఎంజీసీ క్యాంటీన్ లో శ్రీను అన్న చేతి టీ తాగితే ఆ రోజు మొత్తం ఫుల్ జోష్, ఫుల్ ఎనర్జీతో అయితే ఉంటారు. ఇంకొక క్రేజీ మాస్ food vlog తో మళ్ళీ కలుద్దాం. ఫాలో కొట్టడం మర్చిపోకండి భయ్యా, లేకపోతే టేస్టీ ఫుడ్ ఐటమ్స్ ని మిస్ అయిపోతారు.